ఎస్సీ ఎస్టీల వర్గీకరణను, రిజర్వేషన్ల వర్గీకరణపై ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకోవచ్చు అని సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి చంద్రచూడ్ సహా ఏడుగురు జడ్జిల ధర్మాసనం సంచలన తీర్పు వెలువరించింది. మూడు దశాబ్దాల కిందట ఆంధ్రప్రదేశ్లో అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మొదలైన ఎంఆర్పిఎస్ ఉద్యమం సుప్రీంకోర్టులో ఫైనల్ తీర్పు వచ్చే వరకు కొనసాగుతూనే ఉంది. ముఖ్యంగా ఎస్సీల్లో మాలలు, మాదిగలు అందరికీ కలిపి ఒకే రిజర్వేషన్, sc reservation. కానీ ఎస్సీల్లో ఉన్న యాభై తొమ్మిది ఉపకులాలకి అన్యాయం జరుగుతూ ఉంది. అన్ని ఉద్యోగాలన్నీ మాలలకే వెళ్ళిపోతూ ఉన్నాయి. వాళ్ళు ఫార్వర్డ్గా ఉన్నారు. అందువల్ల వర్గీకరణ చేయండి. బీసీల్లో ఎలాగైతే ఏబిసిడిఈ ఎలాగైతే ఉన్నాయో మాదిగల్లో కూడా యాభై తొమ్మిది ఉపకులాలని ఏబిసిడీలుగా నాలుగు వర్గాలుగా విభజించి ఒక్కో వర్గంలో కొన్ని కులాలను చేర్చి ఏబిసిడీలుగా విభజించాలంటూ మూడు దశాబ్దాల కిందట ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు manda krishna madiga చేపట్టిన ఉద్యమం మూడు దశాబ్దాల తర్వాత ఫలితాలు వచ్చాయి. సుప్రీంకోర్టునిచ్చిన తీర్పుపై ఎస్సీల్లో ముఖ్యంగా మాదిగలు ఉపకులాల్లో ఆనందం వ్యక్తం అవుతా ఉంది. మాల మాలల్లో సహజంగానే కొంత అసంతృప్తి ఉంటుంది. అయితే ఇది న్యాయమైన సమంజసమైన ఉద్యమం. ఎందుకంటే ఎస్సీలంటే యాభై తొమ్మిది కులాలు మాల మాదిగతో కలిపి అరవై కులాల దాకా ఉన్నాయి. కేవలం ఒక కులం వారే ఉద్యోగాలు, ఉన్నత చదువులు అన్ని దశాబ్దాలుగా వారే సెలెక్ట్ అవుతూ ఉంటే మిగతా కులాలకే సహజంగానే గ్రామీణ ప్రాంతంలో తెలిసిపోతూ ఉంటుంది. ఒక గ్రామంలో మాదిగలు మాలలు ఉంటే మాలల్లో ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, మాదిగల్లో ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగాలు సంపాదించారు అనే విషయం స్పష్టంగా అర్థమైపోతూ ఉంటుంది. దీంతో మాదిగలకు అన్యాయం జరుగుతున్న విషయం అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు. ఇక గతంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి సీఎంగా ఉన్నప్పుడే ఒక కమిషన్ వేశారు. కమిషన్ తీర్పిచ్చింది, ఎస్సీల వర్గీకరణ చేసేశారు. అయితే ఆ తర్వాత రెండు వేల నాలుగులో ఒక మాల నేత చెన్నయ్య సుప్రీంకోర్టును ఆశ్రయించి ఇది రాష్ట్ర ప్రభుత్వం చేతుల అంశం కాదు, రాష్ట్రం ఎలా నిర్ణయం తీసుకుంటుంది అని సుప్రీంకోర్టులో వేయడంతో అప్పటి ధర్మాసనం, నలుగురు సభ్యుల ధర్మాసనం, నిజమే రిజర్వేషన్ల వ్యవహారం రాష్ట్రానికి ఏం సంబంధం అని కొట్టిపారేసింది. దాంతో అక్కడ ఆగిపోయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా పోరాటం సాగుతూనే ఉంది. మరలా ఒక ఇరవై సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పోరాటం సాగిన తర్వాత ప్రధాని మోదీ కూడా మందకృష్ణ మాదిగకి తెలంగాణ ఎన్నికల ముందు స్పష్టమైన హామీ ఇచ్చారు, నేను చూసుకుంటానని.
ఆయన ఆశీస్సులు కూడా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. సుప్రీంకోర్టు కూడా చక్కని తీర్పు, సంచలన తీర్పు ఇచ్చింది. ఎస్సీ ఎస్టీ ఉప వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలే చేసుకోవచ్చు. బీసీల్లో ఎలాగో వర్గీకరణ ఎప్పుడో పూర్తయింది కాబట్టి ఈ ఎస్సీల్లో కూడా ఈ మాదిగలు ఆ యాభై తొమ్మిది ఉపకులాలకి ఏబిసిడీలు గాను అవసరమైతే మరికొన్ని గ్రూపులుగా తయారు చేసి ఎవరు రిజర్వేషన్ వారికి, ఎవరు ఉద్యోగాలు వారికి, ఎవరు చదువుల్లో వారికి రిజర్వేషన్లు కల్పించేందుకు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమవుతా ఉన్నాయి. అయితే తెలంగాణ ప్రభుత్వం ఇంకో ఆఫర్ కూడా ఇచ్చింది. ఇప్పటికే రిలీజ్ అయిన నోటిఫికేషన్లలో కూడా వర్గీకరణ అమలు చేస్తామని. ఆంధ్రప్రదేశ్లో కూడా డిఎస్సి మీద ఈరోజు ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుపోతా ఉంది. మాదిగలకి ముప్పై సంవత్సరాలు పోరాటం తర్వాత న్యాయం జరిగింది. చంద్రబాబు నాయుడికి అండగా ఉంటారా లేదా అనేది భవిష్యత్తు తెలుస్తుంది. గత ఎన్నికల్లో మాదిగలంతా చంద్రబాబు నాయుడికి అండగా నిలిచారు. ఎస్సీల వర్గీకరణకు ఆద్యుడు ఆయన కాబట్టి భవిష్యత్తులో కూడా మాదిగల్లో తొంభై శాతం మంది చంద్రబాబుకి అండగా నిలిచే అవకాశం స్పష్టంగా ఉంది అనే విషయాన్ని ఎంఆర్పిఎస్ అధ్యక్షుడు manda krishna madiga స్వయంగా చెప్పారు. రాబోయే రోజుల్లో ఈ వర్గీకరణ ఏబిసిడీల దాకా ఉంటుందా, ఇంకొంచెం డి తర్వాత ఈ కూడా వెళ్ళి ఈ యాభై తొమ్మిది వర్గాల్ని మరికొన్ని వర్గాలుగా చేస్తారా అనేది తేలబోతా ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎస్సీ వర్గీకరణపై మీ అభిప్రాయాలు కూడా కామెంట్ చేయండి.